తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం పట్టణంలో శ్రీనివాస భక్త మండలి ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో సామూహిక ఆయుష్ హోమం, కనకాభిషేక మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. సోమవారం రాజుగారి వీధిలో ఉన్న ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో 60 సంవత్సరాలు నిండిన 121 దంపతులకు వివాహ స్వర్ణోత్సవ కార్యక్రమం ద్వారా వేద పండితులచే మంత్రోచ్చారణ మధ్య 121 దంపతులకు షష్ఠి పూర్తి కార్యక్రమాలు నిర్వహించారు.
ఉదయం నుండి సూర్య నమస్కారములు, వినాయక పూజతో 120 మంది దంపతులు కలిసి మండపారాధన, పంచామృతాలతో ఈశ్వరుడికి అభిషేకం, ఆయుష్ హోమం, పూర్ణాహుతి, దంపతులకు గంగా జలాలతో కనకాభిషేకం నిర్వహించి పాదపూజ చేశారు. ఆయుష్ హోమం తిలకించేందుకు అశేష జనవాహిని తరలివచ్చారు. వేద పండితులు షష్ఠి పూర్తి విధి విధానాలు దంపతులకు తెలిపారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు ఇచ్చేసి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస భక్త మండలి సభ్యులు శ్రీరామ్ సత్యనారాయణమూర్తి, తమ్మన శ్రీనివాసరావు, దాసరి సత్యనారాయణ, శ్రీరామ్ ప్రకాష్, పెనుమర్తి గోవిందరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రియం వీర్యం నిరగ్నం తత్సవర్ణకం హిరణ్ ఇంద్రియస్య వీర్యస్యానిర్ధానం ఆయుష్యాయేవేన సదాయుః. ఓం ఓం.